ఎన్టీఆర్ తోబుట్టువులను భావించి తెలుగింటి ఆడబిడ్డలను ఆర్థికంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క మందికి tailoring, networking, skill development training ఇచ్చి ఉపాధి కల్పించాము. కోవిడ్లో మూడు లక్షల మందికి మాస్క్లు అందించి మందులు కూడా వాళ్ళకి పంపిణీ చేశాము. మూడు ప్రాంతాల్లో ఒక కోటి మూడు ముప్పై లక్షల విలువైన ఆక్సిజన్ ప్లాంట్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసింది. కోవిడ్ సమయంలో ఎవరు బయటికి రాని సమయంలో మా వాలంటీర్స్ వాళ్ళు లేకపోతే మా ట్రస్ట్ అనేది ముందుకెళ్ళలేదు. ఏది అవసరమైనా ఆ వాలంటీర్స్కి ఒక్క కాల్ ఇస్తే చాలు. అట్లానే మా బ్లడ్ డోనర్స్ వాళ్ళు కూడా అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళకి కాల్ ఇస్తే వాళ్ళు ఎమ్మటే వచ్చి వాళ్ళు మేమున్నాము మీతో అని ఆ ధైర్యం ఇచ్చి ఇచ్చేదే ఆ వాలంటీర్స్, ఆ దాతలు. ఆ సమయంలో కోవిడ్లో చనిపోయిన వారికి అంతిమ సంస్కారాలకు ఎవరు ముందుకి రాపోయినా కూడా దహన సంస్కారాలు కూడా మా ట్రస్ట్ ద్వారా చేశాము. కర్నూలు వరదలు, హుద్హుద్ తుఫాను, గోదావరి వరదలు, విజయవాడ వరదల్లో మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా లక్షలాది మందికి సాయం అందించాము. కడప జిల్లాలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు ఆ ప్రాంతాల్లో ప్రాణాలు కోల్పోయిన నలభై ఎనిమిది కుటుంబాలకి లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి ఆర్థిక సాయం చేశాము. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి విపత్తుల సమయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ సాయం చేసిందని గర్వంగా నేను చెప్తున్నాను. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సేవలు విస్తరిగా నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. రక్తదానం అంటే ప్రాణదానమే. నేను ఇక్కడికి వచ్చిన యువకులకి నేను కోరేది ఏంటంటే, మీ దగ్గర నుంచి మీరు కుటుంబమే కాదు, మీ స్నేహితుల్ని కూడా ప్రోత్సహించి వాళ్ళని మీ ఇంటి దగ్గరున్న బ్లడ్ బ్యాంక్స్ కానీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో మీరందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మీరు దానం చేసిన ప్రతి రక్తపు బిందు చాలా జీవితాల్ని నిలబెడుతుంది. మీకు తెలియకుండానే అవన్నీ ఈ సమాజంలో జరుగుతుంది. ఇరవై.